SV news కి స్వాగతం. సూర్యాపేట పట్టణంలోని ఇరవై తొమ్మిదో వార్డులో శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గునగంటి పృథ్వీ అధ్యక్షతన ఆరవ వార్షికోత్సవ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు చెల్లా శ్రీలత హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విఘ్నాలు తొలగించే అధిపతి ఆ గణనాథుడు ఎల్లవేళలా ప్రజలకు తోడు ఉండాలని వేడుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు doctor Muralidhar, Pandurangachari, Gunaganti Ramulu, G R K industries Rambabu, Venkanna, Mallaiah, Nagarjuna, Mahesh, Praveen, Phani తదితరులు పాల్గొన్నారు.
బియ్యంతో ఇక్కడ బగారా అన్నం వండించి బిర్యానీ వెజిటేబుల్ బిర్యానీ పెట్టి పెట్టించిన వ్యక్తి ఎవరే అంటే గుణగంటి పృథ్వీ. కానీ సూపర్గా చేశారు, నిరంతరం పూజలు చేశారు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు సూర్యాపేట కూడా మొత్తం జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రత్యేకమైన వినాయకుడు వినాయకుడు నరసింహుడు, నరసింహస్వామితో కూడిన వినాయకుడు ఉంది. అది కూడా గమనించాలి. అందరు ఆశీస్సులు ఆయన నిరంతరం కూడా పూజ, మరి తొమ్మిది రోజులు నవరాత్రులు పూజలు అనుకొని రేపు అందరినీ దీవించుకుంటా వారు నిమజ్జనానికి బయలుదేరతారు. కాబట్టి ప్రజలందరూ కూడా సపోర్ట్ ఉండాలి. మరి మనందరం కూడా మరి బ్రహ్మాండంగా ఇక్కడ వంటలు ఇవన్నీ కూడా చాలా బాగా చేసినారు. మరి ఇది మూడు ఇది ఆరవసారి ఆరవసారి నవరాత్రులు జరుపుకుంటున్నారు. వచ్చేసారి ఇంకా బ్రహ్మాండంగా చేస్తామని చెప్తా ఉన్నారు మరి పృథ్వీ గారి నాయకత్వానం. మరి అదే రకంగా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఆ గుణగంటి కుటుంబాలకు ఎప్పుడు ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్ర కోరుతా ఉన్నాం.
నవరాత్రి ఉత్సవాల భాగంగా గుణగంటి రాంబాబు గారు మరియు వారి కుమారుడైన గుణగంటి పృథ్వీ వారు అత్యంత వైభవంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకొని ఈరోజు అన్నదాన చక్కటి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు నిష్ఠతో నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటూ ఆధ్యాత్మికతను పెంపొందించుకుంటూ ముందుకు పోతుంది. యువతరానికి ఇది ఒక మంచి ఒక సంస్కారాన్ని నేర్పే విధంగా చక్కటి వాతావరణంలో అది మన యొక్క ట్యాంక్ బండ్ అయిన సద్దుల చెరువు భాగంలో ఏదో బతుకమ్మ ఏరియాలో పెట్టడం కనుక చాలా చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. ఇలాంటివి ముందు ముందు కంటిన్యూ చేసుకుంటూ ఇంకా అతనికి, వారి కుటుంబానికి, వారి యొక్క చేసిన టీం మెంబర్లందరికీ శుభం కలుగా శుభం కలగాలని కోరుకుంటూ భగవంతుని సెలవు.
సూర్యాపేట పట్టణంలో ఈ యొక్క తాళ్ళగడ్డ ఏరియాలో గుణగంటి పృథ్వీ సన్నాపు రాంబాబు ఆధ్వర్యంలో వీళ్ళందరూ కమిటీ వేసుకొని ఇక్కడక్కడ బ్రహ్మాండమైన విగ్రహం పెట్టి.